canada అవలంబిస్తున్న ద్వంద్వ వైఖరిని భారత ప్రభుత్వం మరోసారి ఖండించింది. ఇటీవల canada ప్రధాని ట్రూడోను ఆన్లైన్లో బెదిరించిన ఇద్దరు నిందితులను వెంటనే అరెస్టు చేసిన canada ప్రభుత్వం భారత్పై బెదిరింపులకు పాల్పడుతున్న ఖలిస్తానీ ఉగ్రవాదులపై చర్యలు తీసుకోకపోవడంపై భారత్ మండిపడింది. ఇప్పటికే నిజ్జర్ హత్య కేసు తర్వాత ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. భారత వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిని అరెస్టు చేసి చర్యలు తీసుకోవాలని పదే పదే కోరుతోంది. అయితే భారత్ చేస్తున్న విజ్ఞప్తులను ట్రూడో సర్కార్ విస్మరిస్తుంది. దీంతో canada ఉగ్రవాదులకు స్వర్గధామంగా మారిందంటూ భారత్ మండిపడింది.
ట్రూడో మాత్రం పట్టించుకోవడం లేదు. దీంతో ఇదే అంశంపై భారత్ canada తీరును తప్పుబట్టింది. canada ఉగ్రవాదులకు కేంద్రంగా మారిందంటూ మండిపడింది. మరోవైపు ఖలిస్తాన్ వేర్పాటువాదం భారత్ canada మధ్య దౌత్య పోరుకు కారణమవుతోంది. ఇప్పటికే ఇరు దేశాల మధ్య పోరు తారాస్థాయికి చేరుకుంది. ఇప్పటికే ఖలిస్తాన్ వేర్పాటువాదులు భారత్ వ్యతిరేకులకు ఆ దేశం ఆశ్రయం కల్పిస్తోంది. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ను కెనడాలోని సర్రేలో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. ఈ హత్య ఘటన అప్పట్లో కలకలం రేపింది. నిజ్జర్ హత్య వెనుక భారత ప్రభుత్వ ఏజెంట్ ఉన్నారంటూ canada ఆరోపణలు చేసింది. ఇదే విషయంపై గతంలో ఆ దేశ ప్రధాని ట్రూడో సైతం ఈ హత్య వెనుక భారత్ ఉందంటూ ఆరోపించారు. దీంతో ఈ రెండు దేశాల మధ్య వైరం పెరిగింది. ట్రూడో చేసిన వ్యాఖ్యలను భారత్ ఖండించింది. రాజకీయ ప్రేరేపిత అసంబద్ధ వ్యాఖ్యలు అంటూ వాటిని కొట్టిపారేసింది. అంతేకాక canada వేర్పాటువాదులు, ఉగ్రవాదులకు, హింసను సమర్థించే వారికి ఆశ్రయమిస్తోందని భారత్ ఆరోపించింది. కెనడాలో భారత దౌత్యవేత్తలకు బెదిరింపులు, వారు విధులు నిర్వర్తించకుండా అడ్డుకుంటున్నారని తెలిపింది. భారత్తో సంబంధమున్న నేరాలకు పాల్పడిన వారు ఇప్పుడు కెనడాలో ఉంటున్నారని భారత్ ఆరోపిస్తోంది. నేరాలకు పాల్పడే వారిని తమకు అప్పగించాలని ఎన్నిసార్లు అభ్యర్థనలు చేసినా చాలా వరకు అవి పెండింగ్లోనే ఉన్నాయని, ఈ విషయంపై తాము దౌత్య స్థాయిలో చర్చలు జరుపుతున్నట్లు తెలిపారు. ఇక ఇప్పటికే నిజ్జర్ హత్య కేసులో ముగ్గురు భారతీయులకు canada పోలీసులు అరెస్ట్ చేశారు. బ్రార్తో పాటు కరణ్ప్రీత్ సింగ్, కమల్ప్రీత్ సింగ్ అనే విద్యార్థులు అరెస్ట్ అయ్యారు. అయితే ఈ ముగ్గురు నిందితులకి భారత ప్రభుత్వంతో సంబంధాలున్నాయని ట్రూడో ఆరోపించగా దానికి సంబంధించి ఎలాంటి ఆధారాలను మాత్రం canada నిరూపించలేకపోయింది.
ఇది నిజంలో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.